గారు షేక్ హసీనా బేగం అండి. మేము ఇల్లులు ఇచ్చి చాలా బాధలు పడి మేము డబ్బులు వడ్డీకి తెచ్చుకొని మేము కట్టుకొని మేము మా కాగితాలు కూడా వచ్చినాయండి. మాకు ఇల్లులు ఇస్తారని మేము ఇన్ని రోజుల నుంచి వెయిటింగ్ చేసి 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 మాకు ఇసుకు పుడుతుంది. మేము అద్దెలు కట్టలేము, పిల్లలకి చదువు చదివించాలి, పిల్లలకి ఇన్ని డబ్బులు కావాలి, మేము అద్దెలు కట్టలేము. ఈ దానికి దీనికి నా భర్త లేరండి, నాకు నేను చాలా ఇబ్బందుల్లో ఉన్నానండి. మా బాధలు ఆలకించాలి మీరు, మాకు ఇల్లులు కేటాయించాలి. మేము అప్పుడు మేము కాగితాలు కూడా వచ్చినాయి మాకు ఇల్లులు అని మేము 1,00,000 రూపాయలు వడ్డీ తెచ్చుకొని మేము కట్టుకున్నాం సార్. మేము మాకు ఇల్లులు ఇవ్వాలి, మాకు ఇల్లు మా ఇల్లు మాకు కావాలి. మీరు ఎవరికో ఇస్తే మేము ఊరుకోము, మేము సావైనా మేము ఇక్కడే సస్తాం. మేము చాప తీసుకొని వచ్చి ఇక్కడే పనుకుంటాం, మేము ఇక్కడే ఉంటాం.
ఇల్లు పూర్తయిపోయినాయి అమ్మా, ఇళ్ళని పూర్తి అయిపోయినాయి.
మేము పూర్తి అయినాయి సార్, కరెంట్ వేయాలి సార్.
కరెంట్ వేయాలండి.
మేము దీపం పెట్టుకైనా ఉంటాం సార్. మేము బాధలు పడలేము, మేము ఇల్లు లేని వాళ్ళు, మేము ఎన్ని బాధలు పడి మేము డబ్బులు కట్టాం సార్. మాకు మా ఇల్లు మాకు ఇవ్వాలి.
గత ప్రభుత్వం అయితే మీకు ఇల్లు కంప్లీట్ చేసింది, కానీ ఇప్పుడు వాళ్ళు అయితే ఇవ్వట్లేదు వచ్చిన తర్వాత.
ఇవ్వట్లేదు. ఎవరికో ఇస్తారంటే మేము ఊరుకోము సారు. మేము చాలా కష్టాల్లో ఉన్నాం, మేము బాధల్లో ఉన్నాం, మా బాధలు ఆలకించాలి మీరు. మాకు ఇల్లు మాకి మాకే ఇవ్వాలి. మేము కాగితాలు ఇచ్చి మేము వడ్డీ డబ్బులు 3,000 కడుతున్నాం, నెలకు వచ్చేసి 3,000 కడుతున్నాం, వడ్డీ తెచ్చుకున్నాం. 4 రూపాయలకి వడ్డీ తెచ్చుకొని మేము కట్టాం సార్. మాకు మట్టుకి మాకు మా ఇల్లు మాకు ఇచ్చేయాలి.
Thank you అమ్మా.